నేటి 27 బంద్ పిలుపునకు ఇది ఏజెన్సీ బంద్ ఉమ్మడి జిల్లాలో అంతటా జరుగుతుంది. మరి ఎందుకంటే గత 12 సంవత్సరాల నుండి ఐటీడీఏ డిఎస్సి వేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు డిఎస్సి వేయడం లేదు. కాబట్టి మా యొక్క యువకులు చదువుకొని ఉన్నారు. మరి వాళ్ళకు స్పెషల్ అంటే ఐటీడీఏ డిఎస్సి వేస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా ముందుకు పోతారు. మరి అటువంటి డిఎస్సీలు లేవు కాబట్టి ఈరోజు ఈ 27 బంద్ పిలుపు ఏజెన్సీ డిఎస్సి కొరకే అని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత ప్రభుత్వాలు వేయకున్నా ఈ ప్రభుత్వం వేస్తుందని మాకు నమ్మకం ఉంది. ఈ ప్రభుత్వం పైన మాకు చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆదివాసులకు ఎట్టి పరిస్థితుల్లో ఐటీడీఏ డిఎస్సి వేసి మా యొక్క గిరిజన విద్యార్థులకు, యువకులకు మంచి అవకాశం కల్పిస్తారని చెప్పేసి ఈరోజు ఈ బంద్ ప్రశాంతానికి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఇంకొకటి, ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తీయాలి. మరో మా నినాదం ఏమంటే 29 శాఖలలో ఉన్నటువంటి ఏవైతే జీవోలు ఉన్నాయో వాటి చట్టంగా మార్చాలని చెప్పేసి కూడా ఈ దీంట్లో మేము పొందపరచడం జరిగింది. మరి ఏజెన్సీ ప్రాంతాలలో అడవి హక్కుల పట్టాలు ఇచ్చినట్టు చేసి ఇయ్యలేదు కాబట్టి వాటిని కూడా ఇక్కడ మేము ఇది చేస్తూ ఉన్నాం. మరి ఇవి చేస్తూనే ఇటువంటి కార్యక్రమాలు ఏది కూడా మాకు ఇది కాకుండా మరి మా ఏజెన్సీ వాసులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈ బంద్ ప్రశాంతానికి మేము మద్దతు చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఏజెన్సీ మన ఏవైతే గిరిజన బెటాలియన్ ఉన్నదో ఆ గిరిజన బెటాలియన్ని కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మరి అదేవిధంగా జీవో నంబర్ 3, జీవో నంబర్ 3 వల్ల చాలా నష్టపోతున్నాం. జీవో నంబర్ 3 వల్ల అక్కడ జరిగేది మా ఆదివాసులకు కాదు, మరి ఎవరికో న్యాయం జరుగుతుంది. కాబట్టి జీవో నంబర్ 3ని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి సుప్రీంకోర్టుని కూడా కోరుతా ఉన్నాం మేము. మరి అదేవిధంగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో లేని లంబాడీలు ఉన్నారో, ఇది సుప్రీంకోర్టు మొన్ననే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని అన్నది కాబట్టి మేము వర్గీకరణకు ఆమోదం తెలపకుండా కూడా మరి మాకు ఖచ్చితంగా ఎవరైతే చట్టబద్ధత లేని లంబాడీలు ఉన్నారో వాళ్ళని ఎస్టీ జాబితా తీయాలని చెప్పేసి మా నినాదం. మేము వర్గీకరణను కూడా అంతగా ఇది చేయలేము. సుప్రీంకోర్టును కోరేది ఒకటే, మాకు వర్గీకరణ వద్దు, తీయడమే కరెక్ట్ అని చెప్పేసి ఈ యొక్క ఈ బంద్ పిలుపుల, ఏజెన్సీ బంద్ పిలుపుల దీన్ని తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా ఇది చేస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాం. ఒకవేళ చేయని యెడల మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇదే చెప్తున్నాం. మరి ఇటువంటి చాలా జరుగుతాయని చెప్పేసి, ఇట్లా జరగకూడదు అంటే ఇవన్నిటినీ మీరు తీర్మానించి వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆమోదించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.